హలో మామా, ఎంత ఎండలో ఎక్కడికి వెళ్తున్నారా బాబు అని అనుకుంటున్నారా? సండే కూడా నాకు రెస్ట్ లేదు మామ. మా మమ్మీ అయితే షాప్ కి అయితే వెళ్ళమంటున్నారు. సో నేనైతే షాప్ కి అయితే వెళ్తున్నాను. ఏ షాప్ కి అని అనుకుంటున్నారా? Mutton shop కి. సో చికెన్ అనేది తినకూడదంట. ఐదు లక్షల కోళ్ళు అనేది చనిపోయాయంట. నాకైతే భయం వేసింది చికెన్ తినాలంటే. సో అందుకే నేనైతే mutton shop కి అయితే వస్తాను మామ. ఎంత మంది ఉంటారో నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మీలో మటన్ అనేది ఎంత మందికి ఇష్టమో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి మామ. నేనైతే కేజీ మటన్ అయితే తీసుకున్నాను. ఇంటికైతే వచ్చి మా మమ్మీకి అయితే మటన్ కర్రీ అయితే ఇస్తాను. మా మమ్మీ అయితే mutton curry and mutton soup అయితే చేస్తున్నారు అండ్ ఫిష్ కర్రీ కూడా చేస్తున్నారు. ఈ వీడియో మీరు ఎవరైనా సరే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మటన్ కర్రీ రెడీ అయిపోయింది. నాకైతే నోరు ఊరేస్తుంది. నేనైతే టేస్ట్ చేస్తాను. ఉఫ్ఫు ఉఫ్ఫు అని వేడివేడిగా మటన్ కర్రీ తింటే చాలా బాగుంది మామ. మీ ఇంట్లో నాన్ వెజ్ అనేది ఎంత బాగా చేస్తారో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ఎందుకంటే నెక్స్ట్ టైం వచ్చి మీ ఇంట్లో అయితే తింటాను. చికెన్ అనేది కొన్ని రోజులు ఎవరు తినకండి మామ, చాలా జాగ్రత్తగా ఉండండి. అసలు కోళ్ళని చనిపోతున్నాయి అంట. మా మమ్మీ మటన్ కర్రీ అనేది చాలా బాగా చేస్తారు. నాకైతే సూపర్ గా అనిపించింది. మీలో ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి.